నిబంధనలకు విరుద్ధంగా ఉన్న గ్యాస్ గోడౌన్ వెంటనే ఉండి యానాదులపేటలో నిబంధనలకు విరుద్ధంగా ఉన్న గ్యాస్ గోడౌన్ వెంటనే, గ్యాస్ గోడౌన్ వెంటనే, గ్యాస్ గోడౌన్ వెంటనే, గ్యాస్ కంపెనీ యజమాని పైన, నిబంధనలకు విరుద్ధంగా ఉన్న గ్యాస్ కంపెనీ యజమాని పైన.
ఉండి యానాదుల కాలనీలో గ్యాస్ సిలిండర్లతో కూడినటువంటి గొడౌన్ని నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ గ్యాస్ గొడౌను జనావాసాల మధ్య ఉండకూడదనేటువంటి నిబంధనలే వాళ్ళ పక్కన పెట్టారు. ఈ గ్యాస్ గోడౌన్ నిర్మాణం చేసే సందర్భంలో అక్కడ ఉన్న స్థానికులతో ఇక్కడ బిస్కెట్ ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తున్నామని చెప్పి స్థానిక ప్రజలు నమ్మించారు. తీరా గోడౌన్ పూర్తయిన తర్వాత గ్యాస్ మంటలు స్టోర్ చేసి అక్కడ ఇవాళ ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకి వాళ్ళ కారణభూతులుగా నిలుస్తూ ఉన్నారు. వీళ్ళ గ్యాస్ గోడౌన్ అక్కడ ఉండడం కారణంగా గ్యాస్ బండ్లు వేసుకొని పెద్ద స్థాయిలో భారీ వెహికల్స్ అక్కడికి వచ్చి పోతూ ఉన్నాయి. ఆ వచ్చి వెళ్తున్నటువంటి సందర్భాల్లో కరెంటు తీగలకు పట్టి తీగలు తెగిపోయి రోడ్ల మీద ఓపెన్గా పడున్నటువంటి పరిస్థితులు ఉంటా ఉన్నాయి. అది రాత్రి సమయాల్లో అయితే చాలా తీవ్రమైనటువంటి ప్రమాదాలకు గురై జనాలు ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితి కూడా ఆసన్నమయ్యేటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ నిత్యము ప్రమాద పంచిన భయంతో అక్కడ జనవాసాలు జీవనం సాగిస్తూ ఉన్నారు. అక్కడ పూర్తిగా ట్రైబల్స్ ఇవాళ ఉన్నటువంటి యానాదులు వాళ్ళ యొక్క అలుసుతోటి వాళ్ళ చిన్న జాతి వాళ్ళు అనేటువంటి ఒక చులకన భావంతో ఇవాళ అక్కడ ఉన్నటువంటి యజమాని ఏమాత్రం కూడా వాళ్ళ పట్ల వాళ్ళు చేసేటువంటి ఆందోళన పట్ల ఏమాత్రం కూడా అతను ఏమాత్రం పట్టించుకోకుండా ఇవాళ గ్యాస్ సిలిండర్లను కొనసాగిస్తూ ఉన్నాడు. ఇవాళ బిస్కెట్ల కంపెనీ పెడతామని నమ్మబలికి ఇవాళ గ్యాస్ సిలిండర్ల యొక్క గొడవను నిర్మాణించడాన్ని ఇవాళ తీవ్రంగా వ్యతిరేకిస్తూ CPI పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ ముందు ధర్నా చేస్తూ ఉన్నాం. ఇవాళ కలెక్టర్ గారికి అలాగే ఇతర సివిల్ సప్లైస్ అధికారులకు కూడా వినతిపత్రాలు సమర్పిస్తూ ఉన్నాం. తక్షణమే నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి ఉండిలో యానాదుల కాలనీలో పెట్టినటువంటి గ్యాస్ సిలిండర్ల గొడవని తక్షణమే తొలగించి ఆ ప్రమాద పరిస్థితుల నుంచి అక్కడ ప్రజలను కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. రాకపోతే ఈ పోరాటాన్ని మాత్రం మరింత ఉధృతం చేస్తాం. దానికి అనుగుణంగా ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.